సో మన దేవుడు ఘనపరిచే దేవుడు, మహాగణుడు. ఆయన ఎవరిని ఘనపరుస్తాడు అంటే మరి ముఖ్యంగా ఆయన కొరకైతే ఎవరైతే కనిపెట్టుకుంటారో, ఆయన పైన ఎవరైతే ఆధారపడతారో వారిని ఘనపరుస్తాడు. సో ఈ సంవత్సరం అంతా మనం చూస్తూ వస్తున్నాం, తృణీకరించబడే వారిని ఏ రీతిగా దేవుడు పైకి లేపుతాడు, ఘనపరుస్తాడు అని మనం ఈ సంవత్సరం అంతా కూడా చూసుకుంటూ వచ్చాం. సంవత్సరం అంతా ముగ్గురు వ్యక్తులను దేవుడు మన మధ్యకు తీసుకొని వచ్చారు, దావీదు, యేసు ప్రభు మరియు పౌలు. అయితే దావీదు దగ్గరే మనం ఆగిపోయాం. దావీదు దగ్గర ఎన్నో సంగతులను దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. గడిచినటువంటి సంవత్సరాలు చాలాసార్లు నేను అనుకున్నాను, బైబిల్ స్టడీ లాంటిది చేస్తే బాగుంటుంది అని చాలాసార్లు నేను అనుకున్నాను. సో మనం చక్కగా ఒక బైబిల్ స్టడీ లాంటిది చేసేదానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశారు. హల్లెలూయా. అనుభవం తర్వాత అనుభవము, వాక్యం తర్వాత వాక్యము దావీదు యొక్క జీవితంలో మనం చూస్తూ వచ్చాం. దావీదు యవనస్తుడిగా ఉన్నప్పుడు సమూయేలు ద్వారా ఒక రాజుగా అభిషేకించబడ్డాడు. రాజుగా అభిషేకించబడ్డాడు, కానీ రాజుగా నియమించబడలేదు. అభిషేకించబడేదానికి నియమించబడేదానికి కొంత గ్యాప్ ఉంటుంది, కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో ఏమేమి జరిగిందో మనం చూసాం. ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని దేవుడు ఒక వ్యక్తికి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు ఒక వ్యక్తికి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానంలో నిలపాలి అని అనుకున్నప్పుడు, ఆ వ్యక్తిని దేవుడు కొన్ని రకాల పరిస్థితుల ద్వారా తీసుకొని వెళ్తాడు. ఆ పరిస్థితులు ఎటువంటి పరిస్థితులు అంటే అన్ని అనుకూలమైన పరిస్థితులు కాదు. బాధను పుట్టించే పరిస్థితులు, వేదనను పుట్టించే పరిస్థితులు, భయాన్ని పుట్టించే పరిస్థితులు, ఆందోళనను కలిగించే పరిస్థితులు, దేవుడు తప్ప ఇంకా మా నాకు దిక్కే లేదు అన్నటువంటి పరిస్థితులు, ఇటువంటి పరిస్థితుల గుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. దేవుడు దావీదును తీసుకుని వెళ్ళాడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎవరైనా ఒక సమస్య ఎదురు ఎదుర్కొంటున్నారంటే ఏం విత్తారో ఇది కోసుకుంటున్నారు అని అనుకుంటాం మనం. ఇప్పుడు దావీదు ఈ పరిస్థితుల గుండా వెళ్ళాడు. ఏం విత్తాడు? యేసుక్రీస్తు ప్రభు ఎన్నో శ్రమలను అనుభవించారు. ఆయన ఏం విత్తాడు? సిలువ శ్రమలు అంటే తర్వాత మన కొరకు ఆయన మన బదులు మన స్థానంలో ఆయన అనుభవించాడు. That's different. కానీ సిలువకు చేరకముందు హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, తృణీకరించబడ్డాడు, అవమానించబడ్డాడు. సొంతం కుటుంబం వారే పిచ్చి పట్టిందన్నాడు, తిండిపోతన్నారు, రకరకాల పేర్లు పెట్టారు, ఎగతాళి చేశారు ఆయన్ని. సో ఆయన ఏం తప్పు చేస్తే ఆయన అనుభవించాడు?
అందుకే వాక్యం ఉంటుంది, పరిశుద్ధ పరిచయవానికి పరిశుద్ధ పరిచయబడే వారికి ఇద్దరికి కూడా ఒకటే నీతి అని ఉంది బైబిల్లో. సో దావీదును దేవుడు కొన్ని రకాల పరిస్థితులు గుండా తీసుకుని వెళ్ళారు. ఆ పరిస్థితులు ముఖ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే తృణీకారము. దావీదు బహుఘోరంగా, అంటే ఒక మాట చెప్పాలంటే దావీదును తృణీకరించనటువంటి వారు లేరు. ఏమండి, దావీదును తృణీకరించని వారు అసలు లేరు అనమాట. అంటే ప్రతి ఒక్కరి చేత దావీదు తృణీకరించబడ్డాడు. ప్రతి ఒక్కరు దావీదును వదిలేశారన్నమాట. ప్రతి ఒక్కరి చేత తృణీకరించబడ్డారు. ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరు కూడా దావీదును తృణీకరించారు. సో అలా రకరకాల అనుభవాలు గుండా దావీదును దేవుడు తీసుకొని వస్తూ సౌలు నుంచి తప్పిస్తూ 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 వచ్చాడు. ఇంకా చివరిగా దగ్గరకు వచ్చాడు, గమ్యం దగ్గరికి వచ్చాడు. గమ్యం దగ్గరికి వచ్చాడు. రాజుగా కాబోయే ముందు అమాలేకీయులు ముప్పేట దాడి చేశారు. అమాలేకీయులు వచ్చేసి మొత్తం ధ్వంసం చేసేసారు, నాశనం చేశారు, పాడు చేశారు. అయితే ఆ సందర్భాన్ని అంతా మనం విస్తారంగా మనం చదువుకున్నాం, విస్తారంగా మనము ధ్యానించాం. మరలా మరలా వినండి, మరలా మరలా వినండి, ప్రార్థన చేయండి. దావీదు తిరిగి సమస్తమును సంపాదించుకును అనే పుస్తకం రాస్తున్నాము. హల్లెలూయా. లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ నేను అనౌన్స్ చేసినప్పుడు కొంతమంది ఫోన్లో నాకు మెసేజ్లు పెట్టారు, సార్ నేను రాస్తాను పుస్తకం, నేను రాస్తాను నేను రాస్తానని అడిగారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారికి నిజంగా ధన్యవాదాలు. సో కొంచెం క్లుప్తంగా నాకు రాసి ఇచ్చిన చాలు, నేను తయారు చేసేస్తాను. ఈరోజు నేనైతే ఒక తీర్మానం చేసుకున్నాను, ఒకటో తారీఖున ఒక చిన్న బుక్లెట్ టైప్ చేద్దామని తీర్మానం చేసుకున్నాను. హల్లెలూయా. నేను ఇట్లా లూజ్గా వదిలేస్తే కష్టమవుతుందని ఒకటో తారీఖున ఒక పుస్తకం ఆల్రెడీ కొంచెం రాయడం క్లినిక్లో కూర్చొని రాసేసాను, టైప్ చేసేసాను. సో అది ఒకటో తారీఖున ఖచ్చితంగా పూర్తి చేయాలి ప్రభు అని చెప్పాను దేవునికి. చిన్న బుక్లెట్ చిన్న బుక్లెట్ లాగా తయారు చేద్దాం అనుకున్నాను. అవన్నీ మీ చేతికి ఇస్తే మీరు మంచిగా సువార్త ప్రకటిస్తారు రెండు వేల ఇరవై నాలుగు అంతా. హల్లెలూయా. సో ప్రభు నా ఆత్మలో ప్రేరేపిస్తున్నాడు. ప్రేరేపిస్తున్నా నేను చెప్పాను, అయ్యా ఒకటో తారీఖున కంప్లీట్ చేస్తాను ప్రభు అని చెప్పాను. హల్లెలూయా. సో ఒకటో తారీఖున ఏం లేదన్నమాట, ఆ బుక్లెట్ కంప్లీట్ చేయడమే నా పని. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దావీదు తిరిగి సమస్తమును సంపాదించుకో, సమస్తం పోగొట్టుకున్నాడు, అయితే మళ్ళా సమస్తమును సంపాదించుకున్నాడు. హల్లెలూయా. ఆ సంపాదించుకునే క్రమంలో మనం చూస్తూ వచ్చాం అన్ని స్టెప్స్ అన్ని కూడా ఉదయకాలంలో చాలా డీటెయిల్గా మనం చూసాం. అయితే లాస్ట్ స్టెప్ లాస్ట్ స్టెప్ కొంచెం కొంచెం ఇంకా వివరంగా మీకు చెప్పాలని అనిపించింది. సో లాస్ట్ స్టెప్ యొక్క టైటిల్ ఏమిటంటే, మొదటి స్టెప్ ఏంటి? దావీదు తనను తాను ధైర్యపరుచుకున్నాడు, ప్రోత్సాహపరుచుకున్నాడంట. దేనికి ప్రోత్సాహపరుచుకున్నాడు? నాకు ఈరోజు ఒక వాక్యం కనిపించిందండి, భలే మంచి వాక్యం కనిపించింది. అరే ఈ వాక్యం నాకు ఎందుకు గుర్తుకు రాలేదు ఇన్నాళ్ళు అనిపించింది. అరవై నాలుగో అధ్యాయం, యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయం, యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను. తర్వాత చూడండి, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు ఒకడును. ఏమైనా పోగొట్టుకుంటే ఇంక అయిపోయింది అనుకుంటున్నారు, నా జీవితం అయిపోయిందని అనుకుంటున్నారు, డబ్బులు పోతే డబ్బులు పోయాయి అనుకుంటున్నారు, ఏం లాస్ అయినా కూడా అవన్నీ వెళ్ళిపోయాయి అనుకుంటున్నారు. మొరపెట్టేవారు లేరంట, మొరపెట్టేవారు లేరంట. యెహోవాను ఏమండి ఆధారం చేసుకున్న దానికి ఏం చేయాలంట? తనను తాను ప్రతి ఒక్కరూ ఎవరన్నా వచ్చి బలపరుస్తారేమో, ఎవరన్నా వచ్చి ఆదరిస్తారేమో, ఎవరన్నా వచ్చి ఏమైనా చేస్తారేమో అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కాదు, తనను తాను మనం నేర్చుకోవాలి. ఉన్నత స్థానంలో నీవు ఉండబోతున్నావు అంటే నువ్వు నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే నిన్ను నీవు ప్రోత్సాహపరచుకోవాలి. నువ్వు కృంగిపోతే నీవే పైకి లేపాలి, నిన్ను నీవే పైకి లేపాలి. కృంగిపోతే నిన్ను నీవే పైకి లేపాలి. సో తనను తాను యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. ధైర్యం ఎందుకు తెచ్చుకున్నాడు? అది ఏమండి, ప్రార్థించేదానికి ధైర్యం తెచ్చుకున్నాడు. హల్లెలూయా. నేను ఇంగ్లీష్లో ఒక ఫ్రేజ్ రాసుకున్నాను, ఏంటంటే David strengthen himself to arise. కృంగిపోయి ఉన్నాడు. ఆ కృంగిపోయినటువంటి వాడు తనను తాను ప్రోత్సాహపరుచుకున్నాడు. ప్రోత్సాహపరుచుకున్నాడు దేనికి ప్రోత్సాహపరుచుకున్నాడు? పైకి లేచేదానికి ప్రోత్సాహపరుచుకున్నాడు. David strengthened himself so that he can arise. పైకి లేచేదానికి బలపరుచుకున్నాడు. పైకి ఎందుకు లేచాడు? పైకి లేచి ఏం చేయాలి? పైకి లేచి ఏం చేయాలి? బలపరుచుకొని వాళ్ళతో కొట్లాడాలా, వాళ్ళతో పోట్లాడాలా? పైకి లేచి ఏం చేయాలి? పైకి ఎందుకు లేచాడంటే he arise he arose arose to seek, వెతికేదానికి లేచాడు. ఏం వెతికేదానికి లేచాడు? దేవుని యొక్క నడిపింపును వెతికేదానికి లేచాడు. హల్లెలూయా. దేవుని ఎందుకు వెతికాడు? దేవుని నడిపింపును పొందుకునే దానికి వెతికాడు. హల్లెలూయా. దేవుని నడిపింపును ఎందుకు పొందుకున్నాడు? దేవుని నడిపింపును పొందుకుని ఏం చేశాడు? స్వాధీనం చేసుకునే దానికి నడిపింపును పొందుకున్నాడు. హల్లెలూయా. You need to strengthen yourself to arise. Don't stay where you are. నువ్వు ఎక్కడ పడ్డావో నువ్వు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. అవమానంలో అలాగ ఉండాల్సిన అవసరం లేదు, నిరాశలో ఉండాల్సిన అవసరం లేదు, రోగంలో ఉండవలసిన అవసరం లేదు, నష్టంలో ఉండవలసిన అవసరం లేదు, పేదరికంలో ఉండవలసిన అవసరం లేదు, సమస్యల వలయంలో చిక్కుకొని అక్కడే ఉండవలసిన అవసరం లేదు. Arise, strengthen yourself so that you can arise. Arise, arise so that you can seek. Arise to seek, seek to know the will of God, seek to be led by God. దేవుని వెతికేదానికి అరైజ్, లే, దేవుని వెతకు. దేవుని ఎందుకు వెతకాలి? దేవుని వెతకి నువ్వేం చేయాలి తెలుసా?
Be led by the Spirit to go ahead. Here to chase. తరుము అన్నాడు దేవుడు. దావీదు అడిగాడు, ఏం చేయమంటావు అయ్యా, వెళ్ళనా, నేను వెళ్తే నేను స్వాధీనం చేసుకుంటానా అంటే అన్నాడు దేవుడు, అన్నాడు తరుము అన్నాడు. తెలుగులో అసలు సరిగా లేదు, కొన్ని పదాలు మిస్ అయిపోయి ఇంగ్లీష్లో భలే చక్కగా ఉంటుంది. ఏంటో తెలుసా, ఏముంటుందంటే పర్సు పర్సు అని ఉంటుంది. పర్సు, ఓవర్టేక్ అండ్ పొసెస్ అంటాడు. అంటే తెలుగులో చెబితే దేవుడు దావీదు ఏమన్నాడంటే తరుము, అందరు చెప్పండి, తరుము, వెంటాడు, స్వాధీనం చేసుకో. హల్లెలూయా. ఈరోజు వర్తమానం యొక్క టైటిల్ ఏమిటంటే తరుము, వెంటాడు, స్వాధీనం చేసుకో. తరుము, వెంటాడు, స్వాధీనము చేసుకో. సో మనం చూస్తూ వచ్చాం. సో ఆఖరి భాగంలో మనం చూస్తూ వచ్చాం, దేవుని నడిపింపును పొందుకున్నాడు. నడిపింపును పొందుకొని వెంటనే ఆ వాక్యాన్ని పొందుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళడం మొదలుపెట్టాడు. మధ్యలో రెండు వందల మంది ఆగిపోయారు. ఓ చిన్న వాగు అడ్డం వచ్చింది, ఆయన దూసుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడ ఐగుప్తుడు కనిపించాడు. ఐగుప్తునికి సహాయం చేశారు. సహాయం చేయగా ఐగుప్తుని ద్వారా తిరిగి సహాయాన్ని పొందుకున్నారు. ఐగుప్తుడు ఈ యొక్క అమాలేకులు ఎక్కడ ఉన్నారో అక్కడికి నడిపించాడు. అక్కడికి నడిపించినప్పుడు ఈ నాలుగు వందల మంది చూశారు. దావీదు గ్రహించాడు. గ్రహించి చూస్తే వారు ఏం చేస్తున్నారంట, వారు ఏం చేస్తున్నారు? తాగుతున్నారంట, తింటున్నారంట, ఏమండి సందడి చేస్తున్నారంట, పండుగ చేస్తున్నారంట. ఒకటో సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము పదహారు వచనం. తర్వాత వాడు వారి దగ్గరికి దావీదు నడిపింపగా ఫిలిష్తీయుల దేశంలో నుండి యూదా దేశంలో నుండి తాము దోచి తెచ్చుకున్న సొమ్ముతో తుల తూగుచు వారు ఆ ప్రదేశమంతటా చేరిరి. అన్నపానములు పుచ్చుకొనుచు ఆటపాటలు సలుపుచు ఉండిరి. హల్లెలూయా. వారిది కాని దానిని తీసుకుని వచ్చి వారు పండుగ చేసుకుంటున్నారు, ఆనందిస్తున్నారు, ఓ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దావీదు అక్కడికి వచ్చాడు, చూశాడు, సంగతిని చూశాడు. ఇక్కడ శత్రువు శత్రువు ఆనందిస్తూ ఉన్నాడు, శత్రువు ఆనందిస్తూ ఉన్నాడు. నేను చెప్పాను కదా, యోబు గ్రంథంలో ఇరవైవ అధ్యాయము నాలుగో వచనం రాయబడి ఉంటుంది, దుష్టునికి యొక్క విజయము కొద్ది కాలమే ఉండును, భక్తిహీనుని యొక్క సంతోషము నిమిషం మాత్రమే ఉండును. ఎవరిదైనా నీది కాని దానిని దొంగచాటుగా దొంగ రకంగా నీవు ఏదైనా స్వాధీనం చేసుకుని నువ్వు సంతోషిస్తూ ఉన్నావంటే ఆ సంతోషము, ఆ ఆనందము, ఆ విజయము తాత్కాలికమే. ఎవరినైనా మోసం చేసి, ఎవరినైనా అన్యాయం చేసి ఏదైనా నువ్వు స్వాధీనం చేసుకున్నావంటే దేవుడు దానిని అసహించుకుంటాడు. ఒకడు ఒకని సొత్తును అన్యాయంగా పట్టుకొనుట నాకు అసహ్యము అంటాడు దేవుడు.
వీళ్ళు ఈ అమాలేకులు దావీదు దగ్గర సమస్తము సంపాదించుకున్నారు. దావీదు దగ్గర మాత్రమే కాదు, ఫిలిష్తీయుల మీద కూడా పడ్డారు. పనిలో పనిలే అని చెప్పేసి రెండంతలుగా వారు దావీదుకు సంబంధించినవి, తర్వాత ఫిలిష్తీయులకు సంబంధించినవి అన్నీ కూడా దోచుకున్నారు. ఆ యొక్క ఆస్తిని చూసుకుంటూ, ఆ మనుషులను చూసుకుంటూ ఓ వారి యొక్క ఆనందానికి ఏ మాత్రం కూడా అవధులు లేకుండా పోయాయి. కానీ చాలాసార్లు చాలామంది గమనించని విషయం ఏమిటంటే, దేవుడు అనేవాడు ఒకడున్నాడు, ఆయన పైనుంచి గమనిస్తూ ఉంటాడు. ఆయన మనోళ్ళు సెల్ ఫోన్లో రికార్డింగ్ చేస్తూ ఉంటారు కదా, మాట్లాడుతుంటే అవతల వాళ్ళు కదా, అవునా కదా చెప్పండి, మీరు కూడా వేసింటారేమో, ఇదిగో చూడు రికార్డింగ్ చూడు అని చూపిస్తూ ఉంటారు అనమాట. మన వాళ్ళకి ఇంత తెలివితేటలు ఉంటే ఆయనకు, ఆయన దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్లు ఉన్నాయి ఆయన దగ్గర. హల్లెలూయా, స్క్రీన్ షాట్లు ఉన్నాయి ఆయన దగ్గర. టక్కని స్క్రీన్ షాట్ తీసింటాడు. ఇక్కడ మనం ఎన్ని నకరాలైనా పడచ్చు భూమి మీద. బలం ఉన్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు, పలుకుబడి ఉన్నప్పుడు, మనం ఇంకొకరిని మాటలు చెప్పి మనం నమ్మించగలిగినప్పుడు ఏమండి, కొన్నాళ్ళు మన హవా హవా నడుస్తుంది, మన కొన్నాళ్ళు మన హవా నడుస్తుంది కదా. వీళ్ళ హవా కూడా నడిచింది కొంతవరకు. దేవుడు అనుమతి ఇచ్చాడు, అనుమతి ఇచ్చాడు, స్వాధీనం చేసుకునే దానికి అనుమతి ఇచ్చాడు, దొంగిలించబడేదానికి అనుమతి ఇచ్చాడు, అనుమతించాడు. కానీ దేవుడు గమనిస్తున్నాడు, స్క్రీన్ షాట్లు తీసుకున్నాడు దేవుడు. అమాలేకులను వారి దాడినంతా కూడా రికార్డ్ చేసి పెట్టాడు. మొత్తం లైవ్ రికార్డ్ అయిపోయింది. హెవెన్లీ సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయిపోయింది అన్నమాట. రికార్డ్ అయిపోయింది. దేవుడు భద్రపరుస్తూ ఉన్నాడు. దావీదు చెప్పాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వారెంత సంతోషం, I will kill their happiness in a single second అన్నాడు. ఒకే క్షణంలో వారి సంతోషాన్ని అంతా నేను చంపేస్తాను అన్నాడు. ఒకే క్షణంలో, ఒకే క్షణంలో, ఒకే క్షణంలో అన్నాడు. సో దావీదు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే వారు తులతూగుచూ ఉన్నారంట, ఆస్తిని చూసి తులతూగుచూ ఉన్నారంట. ఇది చదువుతుంటే నాకు ఒక భాగం వెంటనే పరిశుద్ధాత్మను గుర్తు చేశాడు. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయంలో ఒక భాగం ఉంటుంది. అక్కడ నెబుకద్నెజరు రాజు కుమారుడైనటువంటి బెల్ బెల్సెసరు బెల్సెసరు అనేటువంటి రాజు ఏం చేస్తాడంటే, ఆయన కూడా గొప్ప విందు చేస్తూ ఉంటాడు. గొప్ప విందు చేస్తూ ఉంటాడు. ఆ విందు చేస్తూ ఏం చేస్తాడు తెలుసా? దేవుని మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాల్లో ఏమండి మందు పోసుకొని, బీరు, సారాయి, ఇలాగ విస్కీ ఇటువంటి మందు పోసుకొని తాగుతూ ఆయన రాణులతో అంట, భార్యలతో అంట, ఉపపత్నులతో అంట, వారందరితో కలిసి ఆనందిస్తూ ఉన్నాడంట. ఏముంది, రాజు రాజు కదా, ఎవరిని చంపాలనుకుంటే వారిని చంపాడు వాళ్ళ ఆయన, ఎవరిని చంపాలనుకుంటే ఎవరిని చంపాడు, ఎవరిని రక్షించాలనుకుంటే ఎవరిని రక్షించాడు, ఎవరిని ఎవరిని హెచ్చించాలనుకుంటే ఎవరిని హెచ్చించాడు, ఎవరిని తగ్గించాలంటే ఎవరిని తగ్గించాడు. దేవుడు అనేవాడు లేడు అనుకొని వాళ్ళ ఆయన విచ్చలవిడిగా చేస్తుంటే ఒకరోజు దేవుడు ఏమండి అన్ని రికార్డింగ్స్ అన్నీ చూపించాడు అన్నమాట.
రికార్డింగ్స్ అన్నీ చూపించి, స్క్రీన్ షాట్లు అన్నీ కూడా చూపించి, నెబుకద్నెజరు నువ్వు ఒకటి మర్చిపోయావు, నువ్వే కింగ్ అనుకున్నావు, నీ పైన నేనున్నానని నీకు తెలియలేదు, నేను నీ పైన ఉన్నానని నీవు తెలుసుకున్నంత వరకు నువ్వు పశువులాగా ప్రవర్తిస్తావని ఒక్కటే మాట పలికాడంతే. ఒక్క మాట, ఒక్క మాట పలుకుతూనే మనోడి పని అయిపోయింది, పశువులాగా అయిపోయాడు. ఎప్పుడైతే మరలా తల పైకెత్తి కళ్ళు పైకెత్తి యేసయ్యా నీవే దేవుడు అని అనడం మొదలు పెట్టాడో ఆయన మనసు మరలా ఆయనకు వచ్చిందనమాట. వాళ్ళ నాయనకి ఇలా జరిగింది. వాళ్ళ నాయనకి ఇలా జరిగినప్పుడు మన కొడుకు బుద్ధి రావాలి కదండి. బెల్షస్సరుకు బుద్ధి రాకపోగా దేవుని యొక్క మందిరపులో ఉన్నటువంటి ఉపకరణాలను వారి యొక్క జల్సాలకు వారు వాడుకోవడం మొదలు పెడితే వారు విందు చేసుకుంటున్నారు. గొప్ప విందు చేసుకుంటుంటే ఒక మానవ హస్తం వచ్చి గోడ మీదకి వచ్చి రాసిందంట, మెనే మెనే టెకెల్ ఉపార్సిస్ అని. ఆ రాత ఎప్పుడు చూశాడో, ఏమండి ఎవరన్నా వచ్చేసి మీరు ఎట్లా ఉన్నా ఇక్కడ ఏమన్నా ఇట్లా అట్లా రాస్తే మీకు ఏమన్నా అవుతుందా? అవుతుందా? ఏమన్నా అవుతుందా? కానీ ఒకవేళ దేవుడు చేస్తే మాత్రం అవుతుంది. ఒక ఒక హస్తం వచ్చి రాసిందంట, ఆ రాత కూడా కనిపిస్తుందంట. ఆ రాతను చూస్తూనే బెల్షస్సరుకు భయము వణుకు ఏం అర్థం కాలేదు. దాన్ని చూస్తేనే భయము వణుకు అన్నీ వచ్చాయి, అన్నీ అన్నీ వచ్చేసాయి, దిక్కు తెలియదు అన్నమాట. అందరినీ పిలిచాడు, గారడి వాళ్ళను వాళ్ళని వీళ్ళని అందరినీ పిలిచాడు. అందరూ ఎవరిని పిలిచినా కూడా వాళ్ళు కూడా భయపడ్డారు, కానీ ఎవ్వరు చెప్పలేదు. అప్పుడు ఆయన రానులో ఒక రాణి వచ్చి చెప్పింది అనమాట, ఒక ఆయన ఉన్నాడు, మీ నాన్న టైంలోనే ఒక అతను ఉన్నాడు, అసలు అసలు సిసలైనటువంటి స్టార్, హల్లెలూయా, ఒకే ఒకడు ఉన్నాడు, దేశంలోనే ఒకడే ఒకడు ఉన్నాడు, పరిశుద్ధాత్మను కలిగినటువంటి వాడు, ఆయన పేరు దానియేలు అని చెప్పాడు. హల్లెలూయా. నీ కలల భావం ఏ మాత్రం సంశయం లేకుండా వెంటనే చెప్పగలడు, జ్ఞానము తెలివి వివేచనలు అన్నీ కూడా ఉన్నాయని చెప్పాడు. అప్పుడు దానియేలు పిలిపిస్తే దానియేలు పిలిపిస్తే చెప్పాడు, నీవు దీనికి కలకు భావం చెబితే నేను నీకు డబ్బులు ఇస్తా, నేను నీకు మంచి బట్టలు ఇస్తా, ఇవన్నీ ఇస్తే ఏమన్నా తెలుసా దానియేలు, నీ దగ్గర పెట్టుకో అని అన్నాడు. నీ దగ్గర పెట్టుకో అన్నాడు. ఎవడికి కావాలో నీ డబ్బులు, నువ్వు వద్దు, నీ డబ్బులు వద్దు అన్నాడు. అని చెప్పి ఈ కలభావం చెప్తాను, మొత్తం చెప్తాను, నీకు ఏమేం కావాలో అన్నీ చెప్తాను అన్నాడు. చెప్పాడు, మీ నాన్న ఇలా ఇలా చేశాడు. చేసినప్పుడు దేవుడు తీర్పు తీర్చాడు. దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఆయన పశ్చాత్తాపడ్డాడు, దేవుణ్ణి కనుగొని దేవుణ్ణి ఆరాధించాడు. మీ నాన్నకు జరిగింది చూసి నువ్వు బుద్ధి తెచ్చుకోలేదు. రాజుతో దానియేలు మాట్లాడుతున్నాడు. దేవునికి భయపడేవాడు ఎవ్వనికి భయపడడు. హల్లెలూయా. మనుషులందరినీ గౌరవించాలి కానీ ఎవరికి భయపడాల్సిన అవసరము లేదు. హల్లెలూయా. రాజుకు భయపడలేదు. చెప్పాడు, ఇది ఇది సంగతి, దేవుడు తక్కెడలో తూచాడు, నువ్వు తక్కువడే కనపడ్డావు, నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదు, దేవుని అందలి భయభక్తులు కలిగి నీవు జీవించలేదు గనక నీ చేతిలో నుంచి రాజ్యం వెళ్ళిపోతుంది అని చెప్పాడు. అని చెబితే వెంటనే ఏం చేశారంటే కరెక్ట్గా భావం చెప్పారని చెప్పేసి దానియేలును ఏమంటే ప్రధానమంత్రిగా చేసేసాడు.
ప్రధానమంత్రిగా ఎప్పుడైతే దానియేలు చేశాడో అదే రోజు మనోడు బకెట్ అనేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మెనే మెనే టెకెల్ ఫార్సెస్ అని వచ్చింది, వచ్చిన రోజు పోలే, వచ్చిన రోజు పోలే. ఎందుకు పోలే? అక్కడ దానియేలు హెచ్చించాలి కదా, దానియేలు లేపాలి కదా పైకి. హల్లెలూయా. దానియేలు పైకి లేపి లేపిన తర్వాత ఇంకా నీ పని అయిపోయిందిలే భూమి మీదని ఏం చేశాడు? తన్ను తన్నేసే బకెట్ అన్నాడు. విందు చేసుకుంటున్నాడు రాజు. నాకేం ఇంకా నాదే మొత్తం నాదే నాదే సామ్రాజ్యం అనుకున్నాడు. ఒకడు అన్నాడంట, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అంటే అన్నాడంట, ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు అన్నాడంట. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చే సంతోషము తప్ప మనం చేసే దుష్కార్యాలను బట్టి మనం సంతోషించామంటే ఆ సంతోషం ఎక్కువ కాలము నిలవదు. ఇంకొకరిని బాధ పెట్టి, ఇంకొకరిని వేధించి, ఇంకొకరిని ఇబ్బంది పెట్టి మనము ఓ ఆనందిద్దాం అనుకుంటే ఆ ఆనందం ఎక్కువ కాలము నిలబడదు, మామూలుగానే నిలబడదు. అవతల వ్యక్తి ఒకవేళ ఏమండి దావీదులాగా ప్రార్థన చేసే వ్యక్తి అయితే ఇంక నీ బ్రతుకు బస్ స్టాండే. విందు చేసుకుంటున్నారు, మొత్తం లేచిపోయింది పార్టీ, వీళ్ళు పార్టీ చేసుకుంటున్నారు. దావీదు చూశాడు, సాయంకాలం నుంచి ఏమండి సాయంకాలం నుంచి మరలా సాయంకాలం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు. ఇంకో మాట చెప్పాలంటే దివారాత్రములు, దివారాత్రములు దావీదు ఏం చేశాడంట? వారిని తరిమాడు, వారిని వెంటాడాడు, ఏమండి తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఏమి వేటిని స్వాధీనం చేసుకున్నాడు? ఆయన భార్యలను స్వాధీనం చేసుకున్నాడు, ఆయన పిల్లలను స్వాధీనం చేసుకున్నాడు, ఆయన ఆస్తిని స్వాధీనం చేసుకున్నాడు. హల్లెలూయా. సో ఇక్కడ ఏంటి, ఇప్పుడు దావీదు అంటే ఖడ్గం తీసుకొని నాలుగు వందల మందితో పోరాడాడు. ఇప్పుడు మనం ఏ రీతిగా పోరాడాలి? మనం ఏం చేయాలి ఇప్పుడు? What should we do? తిమోతికి వ్రాయబడినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని ఆ వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. పోరాడమని చెప్తున్నాడు తిమోతికి. తిమోతికి ఏం చెప్తున్నాడు పౌలు? You have to fight అంటున్నాడు. అప్పుడు దావీదు పోరాడాడు, ఇప్పుడు తిమోతిని పోరాడమని చెప్తున్నాడు. అంటే పోరాడే పని మనకుంది. ఎఫెసీ ఆరు పన్నెండు ఎఫెసీ ఆరు పన్నెండు ఏమంటాడు? మనము పోరాడునది మనము పోరాడునది మనుషులతో కాదు, శరీరులతో కాదు, రక్త మాంసములతో కాదు. మనం పోరాడినది మనం పోరాడినది దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నాం. అధికారులతో, ప్రధానులతో, అంధకార సంబంధం ఉన్న లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో మనము పోరాడుతున్నాం. ఎలా పోరాడాలి? సర్వాంగ కవచాన్ని తీసుకొని పోరాడాలి.
హల్లెలూయా. ఏంటి సర్వాంగ కవచంలో ఏమున్నాయి? ఆ మొదటిది సత్యమను దట్టి. సత్యమను దట్టి, బెల్ట్ అన్నమాట. బెల్ట్ ఉంటే ప్యాంట్ టైట్గా ఉంటుంది అన్నమాట, లేకపోతే లూజ్ లూజ్గా ఉంటుంది, నడవ నడిచేదానికి కాదు, ఏం కుదరనే కుదరదు. అంటే నోయింగ్ అబౌట్ ట్రూత్, సత్యాన్ని ఎరుగడము. సత్యాన్ని ఎరిగినప్పుడు నీవు స్థిరముగా నీవు ఉంటావు. సో సత్యాన్ని నీవు తెలుసుకోవాలి. ఏమిటి సత్యము? ఇప్పుడు దావీదు విషయంలోనే మనం చేద్దాం. దావీదు విషయంలో మనం ఒకవేళ దీన్ని అన్వయిద్దాం. దావీదు ఎలా పోరాడు? సత్యం, సత్యం అనేది దట్టి కట్టుకున్నాడు. అంటే దావీదు సత్యాన్ని తెలుసుకున్నాడు. ఏంటి సత్యము? భార్యలు ఇంకా బ్రతికున్నారు, పిల్లలు ఇంకా బ్రతికున్నారు. ఇదంతా ఎలా తెలిసింది? దేవుడు మాట్లాడినటువంటి మాట ద్వారా దావీదునకు బయలుపరచబడింది. సో ఆ సత్యం ఆ సత్యం ఉంది. ఇప్పుడు అక్కడ ఒకవేళ డౌట్ ఉందనుకోండి, డౌట్ ఉందనుకోండి, ఒకవేళ చనిపోయారేమో, ఆ రెండు వందల మంది ఎందుకు వదిలిపెట్టారు, ఉన్నారు బతుకున్నారో లేదో మాకు తెలియదు అనుకున్నారు, టూ హండ్రెడ్ మెంబర్స్. కానీ దావీదుకు సత్యం తెలుసు, వారు ఉన్నారని దేవుడు చెప్పాడు. సో సత్యము తెలుసుకోవాలి, ఎప్పటికీ కూడా సత్యము మనం తెలుసుకోవాలి. రెండవది షూస్ కదా, సిద్ధ మనస్సు అన్నటువంటి ఏమండి జోల్ అన్నాడు. సిద్ధ మనసు అంటే prepared mind and programmed mind, fixed mind, సిద్ధపరచబడినటువంటి మనస్సు అంటాను నేను. మనసు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి, మనసు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి, సిద్ధపరచబడినటువంటి మనస్సు. విశ్వాసమును డాలు పట్టుకొని, దావీదుకి ఎక్కడి నుంచి వచ్చింది విశ్వాసము? విశ్వాసం ఎలా వస్తుంది? వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని దగ్గర నుంచి మాట పొందుకున్నాడు. దేవుని దగ్గర నుంచి ఎప్పుడైతే మాటను పొందుకున్నాడో దావీదుకి ఏమొచ్చేసింది? విశ్వాసం వచ్చేసింది. ఆ విశ్వాసముతో అలసటను జయించాడు. ఏమండి, వాగు వస్తే జయించాడు, రెండు వందల మంది సహకరించుకుంటే వాటిని జయించాడు, అన్నింటినీ జయించుకుంటూ వెళ్ళిపోయాడు. విశ్వాసం పట్టుకుని ముందుకు వెళ్ళాడు. తర్వాత శిరస్త్రాన్ని, హెల్మెట్ అంటాం, ఏంటో తెలుసా? హోప్, నిరీక్షణ. ఏంటి నిరీక్షణ? దావీదు మనసులో ఒకటే నిరీక్షణ ఉంది. ఏంటో తెలుసా? నేను పోరాడితే, నేను తరిమితే, నేను వెంటాడితే నేను ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటానని దేవుడు చెప్పాడు. సో దేవుని యొక్క మాట వలన ఆద దేవుని యొక్క మాట వలన దావీదుకు ఏమంటే విశ్వాసం వచ్చింది, ప్లస్ నిరీక్షణ వచ్చింది. నిరీక్షణతో ముందుకెళ్ళిపోయాడు. మనల్ని ముందుకు నడిపించేదే నిరీక్షణ ప్లస్ విశ్వాసం. సో నిరీక్షణతో విశ్వాసంతో ముందుకెళ్ళాడు. దేవుని యొక్క వాక్యమును ఆత్మ ఖడ్గము అన్నాడు. తిమోతి ఏమన్నాడు? నీ గురించి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున, అంటే దేవుడు నీకు ఏం చెప్పాడో ఆ మాటను తీసుకో, ఆ మాటను తీసుకొని ఆ మాటను ఉపయోగించి నువ్వు పోరాడు, నువ్వు నిలబడు. సో నీవు ఏమేం పోగొట్టుకున్నావో వాటన్నిటినీ స్వాధీనము చేసుకునే వరకు నీవు నిలబడాలి. దేనిపైన నిలబడాలి? దేవుడు నీకు ఏ మాటను చెప్పాడో ఆ మాటను పైన నిలబడాలి.
హల్లెలూయా. దేవుడు ఏ మాటనైతే నీకు ఇచ్చాడో కదా, మనం మనల్ని మనం ప్రోత్సాహపరచుకుని దేవుని మనం వెతికినప్పుడు దేవుడు మాట్లాడతాడు. సో ఆ మాటను పట్టుకొని ఆ మాటను పట్టుకొని మనము పోరాడాలి. ఆయుధం ఏంటి ఆయుధము? తర్వాత లాస్ట్ అంటాడు, మీరు తర్వాత చదవండి. ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన. ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన. లూకా సువార్త పద్దెనిమిది ఒకటో పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం ఏముంటుంది? వారు ఏమండి విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన ఈ ఉపమానం చెప్పెను కదా. ప్రభు ఏమంటాడు? దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు దివారాత్రములు మొరపెట్టుచుండగా ఆయన వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి న్యాయము తీర్చడా? ప్రియులారా, రెస్టోరేషన్ అన్నటువంటిది ఎక్కడ జరుగుతుంది అంటే ప్రార్థనా గదిలో జరుగుతుంది. హల్లెలూయా. ప్రార్థనా గదిలోనే మనము ఏమండి మనము యుద్ధం చేయాలి. కొలసీలకు వ్రాయబడినటువంటి పత్రిక, కొలసి దావీదు అప్పుడు యుద్ధం చేశాడు. మనం ఇప్పుడు ఏం చేయాలి? ఏ రకమైన యుద్ధం చేయాలి మనము? కొలసీలకు వ్రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుతాను. పన్నెండవ వచనం, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు పూరించండి. చెప్పండి ఏముంది? తన ప్రార్థనలలో ఏం చేస్తున్నాడు? పోరాడుచున్నాడు. పిల్లల ప్రార్థన అంటే ఇది కేవలము ఏమంటే పిల్లలు తండ్రితో మాట్లాడేది మాత్రమే కాదు. ప్రార్థనకు ఆటంకాలు ఉంటాయి. నీ శరీరం ఒప్పుకోదు, నీ మనసు ఒప్పుకోదు. నీ శరీరము మనసు ఒప్పుకుంటే పరిస్థితులు ఒప్పుకోవు. నీ ఇంటిలో పరిస్థితులు సహకరించవు. కొన్నిసార్లు ప్రార్థన చేయాలనుకుంటే నీ ఆఫీస్లో మొత్తం డివేట్ అయిపోతావు నీవు. ప్రార్థన అంటే మామూలు విషయం కాదండి. ప్రార్థన అంటే పోరాటం. అది ప్రార్థన అంటే పోరాటం. ప్రార్థన చేయనీయడు వాడు, ప్రార్థన చేయనీయడు. మనం ప్రార్థన మన జీవితంలో తగ్గిపోయింది అనుకోండి, అంతే సంగతులు. ప్రార్థన ఎప్పుడు చెప్తాను, ప్రార్థన తగ్గింది అంటే పతనము ఆరంభమైనట్లే. ప్రార్థన తగ్గితే దేవునికి ఉపయోగపడము, దయ్యంగాడికి ఉపయోగపడతాం మనం. ఏమన్నా అర్థమవుతుందా? ప్రార్థన తగ్గితే అంటే, ప్రార్థన అంటే దేవునితో సహవాసం మనకు తగ్గితే, దేవునితో సహవాసం తగ్గితే, దేవునితో సమయం గడపడము తగ్గిపోతే మనం ఎవరికి ఉపయోగపడతాం? అపవాదికి ఉపయోగపడతాం. మనం దేవునికి ఉపయోగపడం, అపవాదికి ఉపయోగపడతాం. So we should not be used by the devil. So prayerlessness అన్నటువంటిది, ప్రార్థన లేమన్నటువంటిది, అది భయంకరమైనటువంటి జబ్బు. జబ్బు మాత్రమే కాదు, ఆటంకాలు ఉంటాయి, అది పోరాటం, పోరాడాలి. సో దావీదు అప్పుడు పోరాడాడు. దావీదు అప్పుడు ఖడ్గం తీసుకొని అమాలేకుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పోరాడు. కానీ నీవు నేను ఈరోజు పోరాడవలసింది ఎక్కడ తెలుసా? ప్రార్థనా గదిలో. ప్రార్థన గదిలో. ప్రార్థనా గదిలోకి వెళ్ళిన తర్వాత ఏమండి, ఎన్నిసార్లు వాచ్ చూసుకుంటారో, ఎన్నిసార్లు వాచ్ చూసుకుంటారో, ఎన్నిసార్లు వాచ్ చూసుకుంటారు. టైం మనల్ని కంట్రోల్ చేయకూడదు. హల్లెలూయా. టైంకు ఆఫీసులకు వాటి వీటికి వెళ్ళాలి, ఆ కొంచెం కామన్ సెన్స్ మనకు ఉండాలి. సో అటువంటి ఇవన్నీ బంధకాలు లేవన్నప్పుడు లేనప్పుడు మాత్రం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలండి. దివారాత్రులు దావీదు ఇరవై నాలుగు గంటలు నిద్ర, తిండి, తిట్ట అన్నీ ప్రక్కన పెట్టి స్వాధీనం చేసుకున్నంత వరకు వదిలిపెట్టలేదు. ఆనాడు పేతురు ఏమంటే చెరసాలలో వేయబడినప్పుడు, పేతురు చెరసాలలో వేయబడినప్పుడు సంఘం ఏం చేసింది? అత్యాసక్తితో. ఏంటి అత్యాసక్తి అంటే? అత్యాసక్తి అంటే ఏంటి? మధ్యరాత్రి కూడా నిద్రను పక్కన, నేను ఒకటి చెప్తాను, నిద్రను పక్కన పెట్టి, ఏమండి, భోజనమును ప్రక్కన పెట్టి, నిద్రను ప్రక్కన పెట్టి ప్రార్థన చేసేదాన్ని అత్యాసక్తితో చేసే ప్రార్థన అంటారు. ఒకవేళ దావీదు దగ్గరికి వస్తే దావీదు అత్యాసక్తితో పోరాడాడు, అత్యాసక్తితో ప్రార్థన చేశాడు అని చెప్పచ్చు. అత్యాసక్తితో. మీకు ఒక విషయం తెలుసా? నియమించబడిన దినమున హేరోదు దేవదూత మొత్తగా హేరోదు పురుగులు బట్టి చచ్చిపోయాడు నియమించబడిన దినమున. యాక్చువల్గా నేనేమంటానంటే, ఈ సంఘం ఏం చేసిందంటే ప్రార్థనా గదిలోనే హేరోదును చంపేసింది. ప్రార్థనా గదిలోనే చంపేసింది. మెనే మెనే టెకెలు ఫార్సింది, ఒక మాట వచ్చేసింది, అప్పుడే చచ్చిపోయాడు బెల్షస్సరు, అప్పుడే చచ్చిపోయాడు. నాలుగు రోజులు ఇంకా ఎందుకు బ్రతుకున్నాడు అంటే దానియేలు హెచ్చించాలి కదా, దానియేలు హెచ్చించాలి కదా, అందుకు బ్రతుకున్నాడు నాలుగు రోజులు. హేరోదు ఎప్పుడు చనిపోయాడు తెలుసా? హేరోదు ఆ రోజు రాత్రే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడే హేరోదుకు నూకలు చెల్లిపోయినాయి. Just matter of time, just matter of time.